హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి సంక్రాంతి లోపు అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు ఈ రెండు వస్తువులను కొంటే మీకు సంవత్సరం అంతా గనక కోట్లు వచ్చి పడడం అయితే ఖాయం. అందుకే ఈ వస్తువులను ఖచ్చితంగా కొనడానికైతే మీరు సంక్రాంతి లోపు అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇలా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు సంక్రాంతి లోపు ఈ వస్తువులను మీరు తెచ్చుకుంటే ఇక విపరీతమైన అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది ఖాయం. ఇక ఈ వస్తువులు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి చాలా కూడా ఈ మేష రాశి వారికి అయితే ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక ఈ వస్తువులు చాలా శక్తివంతమైన వస్తువులు. ఈ వస్తువుల వల్ల మనకు అంతా కూడా మంచి జరుగుతుంది, చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక ఈ వస్తువులు ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు ఖచ్చితంగా సంక్రాంతి లోపు తెచ్చుకోవడానికి అయితే ఖచ్చితంగా అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే తెచ్చుకుంటూ ఉంటారో ఇక లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఈ సంవత్సరంలో ధనానికి లోటు అస్సలు ఉండదు. ఇక మీ జీవితం మీరు అనుకున్నట్లుగా ధనవంతులుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఏ వస్తువులు తెచ్చుకోవడం మనకు అదృష్టం అనేది వస్తుందో తెలుసుకుందాం. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎన్నో సమస్యలు ఉండటం వల్ల ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మనకు సరైనటువంటి రిజల్ట్ రాక బాధపడుతున్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశి వారి జీవితంలో అందరూ కూడా అనుకుంటూ ఉంటారు, ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు, వారు చాలా అందంగా ఉంటారు, వారు ఏ పనైనా కానీ పట్టుదలతో చేస్తూ ఉంటారని, వారికి ఏదైనా చేయగలిగితే తెలివితేటలు కెపాసిటీ ఉంటాయి అని చెప్పి రకరకాలుగా ఈ యొక్క మేషరాశి వారి గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఎక్కడైతే గొప్పలు ఉంటాయో అక్కడ ఆటోమేటిక్గా ఈర్ష్య, అసూయ అనేవి కూడా ఉంటాయి. నిజమే, ఈ యొక్క మేషరాశి వారు ఏదైనా కానీ ఒకటి చెయ్యాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు అంటే అది చేయకుండా ఆపడం అనేది ఎవ్వరి తరం కాదు అనేది చెప్పుకోవచ్చు. ఆ పనికి ఇక ఎవ్వరూ వేలెత్తి చూపించినంత వరకు అందంగా చాలా పర్ఫెక్ట్గా అయితే చేసే తెలివితేటలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే చాలా ఉంటాయి.
అలాగే అందరి దగ్గర లేనటువంటి ఒక స్పెషల్ టాలెంట్ అనేది ఈ యొక్క మేష రాశి వారి దగ్గర ఉంటుంది. వీరి యొక్క మనసుకు ఏదైనా బాధ కలిగినా, కష్టం కలిగినా, ఏదైనా కన్నీళ్ళు వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చినా, ఏది వచ్చినా కూడా వీళ్ళకి చుట్టూ సపోర్ట్గా అనేది చాలా తక్కువగా ఉంటుంది. మానసికంగా కొంచెం ఒంటరి ఫీల్ అయిపోతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఎందుకు వీరికి ఎవరు లేరని కాదు, అందరూ ఉంటారు. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు అనుకోండి, భర్తకు భార్య, భర్తకు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోబుట్టువులు అందరూ కూడా ఉంటారు. అందరూ ఉన్నప్పటికీ కూడాను వీరి నుంచి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ అనేవి అందరికీ ఉంటాయి. వీరి నుంచి ఏదన్నా కోరుకోవడం, వీరు డబ్బు పెడితే బాగుంటుంది అనుకోవడం, వీరేదన్నా పని చేస్తే పెడితే బాగుంటుంది అనుకోవడం, వీరి వీరేదైనా పని నేర్పిస్తే బాగుంటుందని చెప్పేసి వీరి నుంచి కోరుకోవడమే తప్ప వీరికి ఏది ఇవ్వటం అనేది జరగదు. అంటే ఇతరులకి సహాయం చేయడంలో వీరు ఎప్పుడు కూడా ఉంటారు, కానీ వీరికి సహాయం చేయే వ్యక్తులు అయితే వీరి జీవితంలో తక్కువగా అయితే ఉంటారు. ఎందుకంటే వీరి జీవితంలో అన్నీ కూడా అంటే ఏదైనా ఎక్కడైనా న్యాయం జరిగితే, అన్యాయం జరిగితే ఖచ్చితంగా అక్కడ న్యాయం జరగడానికి అయితే ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల ఎన్నో అపార్థాల వల్ల ఎన్నో కష్టాలు, నష్టాలు వీరు ఎదుర్కొనుడు ఇలా చాలా కూడా జరిగాయి వీరి జీవితంలో. ఎందుకంటే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల సమస్యలు రావటం అనేవి వీరి వీరికైతే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి సంక్రాంతి లోపు అయితే మీరు మనం కొనే వస్తువులను బట్టి మన యొక్క ఫ్యూచర్ అనేది మన మీద అయితే ఆధారపడి ఉంటుంది. చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు, మనం కూడా నమ్ముతూ ఉంటాం, మన పెద్దవారు కూడా మనకి ఇదే చెబుతూ ఉంటారు. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి యాలక్కు పదార్థం అని చెప్పవచ్చు. అంటే ఈ యాలకులు అంటే మీరు అనుకోవచ్చు, యాలకులు ఎప్పుడు చెప్తా అంటారేంటండి, యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో యాలకులు కూడా ఒకటి. సుగంధ ద్రవ్యాలలో కూడా యాలకులు అని చెబుతూ ఉంటారు. అంటే తల్లికి ఇష్టపడుతూ ఉంటుంది యాలకులని. అందుకే యాలకులను ఈరోజు ఈ సంక్రాంతి లోపు కొన్న, ఇంటికి తెచ్చుకున్న, అలానే కాకుండా ఇరవై ఒకటి యాలకులను తీసుకొని పసుపు రంగు తాడుతో గుచ్చి అమ్మవారి మెడలో వేసిన ఆ తర్వాత వాటిని తీసి ధనం దాచే చోట దాచుకున్న మనకి అద్భుతం ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. ఇక దరిద్రం కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా సంపదను పెంచుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులను మంచి శుభాన్ని సూచిస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు ఈ సంక్రాంతి లోపు అయితే ఖచ్చితంగా ఈ వస్తువును తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటంటే శంకు చక్రాలు. శంకు చక్రాలు ఎవరైతే ఇంటికి తెచ్చుకున్నా మీరు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన శంకు చక్రాలను మీరు తెచ్చుకున్నట్లయితే ధన ద్వారాలు అనేవి మీకు ఖచ్చితంగా తెరుచుకుంటాయి. ఇక నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూ ఉంటుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు రావటానికి అవకాశం అనేది చాలా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా తెచ్చుకోవడం వల్ల మీ యొక్క దరిద్రాలు, బాధలు, అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వద్దన్న డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. మీకున్న అప్పులు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా అయితే మారబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సంక్రాంతి లోపు ఈ యొక్క మేషరాశి వాళ్ళు జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఎవరైతే ఇలా తెచ్చుకుంటారో వీరికి అప్పుల బాధలు, సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక సంకల్ మీ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో ఎప్పుడు చూడనటువంటి ధనాన్ని అయితే మీరు చూస్తారు. మీరు ఎప్పటి నుంచో మీరు అనుకున్న కోరికలు, శుభవార్తలు కూడా వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇక అపేరు కుబేరులుగా మారిపోతారు. మీ అప్పులన్నీ తీరిపోతాయి. బిచ్చగాడు సైతం కోటేశ్వరుడుగా మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరేనండి. ఇక ఈ మేషరాశి వారు ఇలా సంక్రాంతి లోపు తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనేది మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక ఈ కొత్త సంవత్సరంలో మీరు కోట్లు వచ్చి పడడం ఖాయమని చెప్పుకోవచ్చు. ఇక కూర్చొని తిన్న తరగని సంపద అనేది మీకు లభించబోతుంది. కాబట్టి మర్చిపోకుండా సంక్రాంతి లోపు అయితే ఈ రెండు వస్తువులను తెచ్చుకోవడానికి ఖచ్చితంగా అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ రెండు వస్తువులను తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక మంచి శుభప్రదమైన సమయంగా అయితే భావించవచ్చు.